కుత్బిలాపూర్ సుచిత్ర సర్కిల్లో నూతనంగా ఏర్పాటు చేసిన స్ప్రింట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఆరో బ్రాంచ్ ను కుద్బిల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడారు రైతు కుటుంబంలో జన్మించిన బ్రహ్మానందరెడ్డి తమ పిల్లలను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజా శ్రేయస్సు కోసం డయాగ్నోస్ సెంటర్లు ఏర్పాటు చేయడం సంతోషకరమైన డయాగ్నోస్టిక్ సెంటర్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ భరత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలో ఆరవ బ్రాంచ్ చిత్రలో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని మిగతా వాటితో పోల్చుకుంటే ఖచ్చితమైన టెస్టులను తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా తమ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందుకు సాగుతుందని తెలిపారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ యువర్ వండర్ఫుల్ స్పీచ్ ఇప్పుడు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారిని చూడండి చూడండి చే పెట్టదు రావద్దు రావద్దు అట అట చక్కగా సమాజానికి ఉపయోగపడాలా వారు రైతుగా కష్టపడి కష్టపడి పౌల్ట్రీ ఫార్మ్స్ ఏర్పాటు చేసుకుని తర్వాత తమకు వచ్చినటువంటి సంపద ద్వారా ఇంకా సమాజానికి సేవలు అందించాలా విస్తృతంగా అందించాలన్న ఒక మంచి గొప్ప ఆలోచన సంకల్పంతో ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది వారి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను చాలా సంతోషిస్తా ఉన్నాను తప్పకుండా మీరు ఆరోది ఈరోజు సుచిత్ర సెంటర్లో స్ప్రింట్ డయాగ్నోస్టిస్టిక్స్ ఓపెన్ చేశారు కానీ తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో ఇంకా ఈ సంవత్సరంలో నాలుగు అని టార్గెట్ పెట్టుకున్నారు నాకు ఎలాంటి అనుమానం లేదు మీరు వెరీ షార్ట్ టైంలోనే ఎందుకంటే మంచి ఆలోచన ఉంది కాబట్టి ఎందుకంటే మంచి లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి మీరు దీన్ని కమర్షియలైజ్కే కాకుండా ఒక మంచి దృక్పథంతో ఆలోచన ముందుకు వచ్చింది కాబట్టి నాకు ఎలాంటి అనుమానం లేదు మీరు త్వరలో సెంచరీ కొట్టబోతారు ఆ సెంచరీ కొట్టిన తర్వాత నాకు గుర్తు చేయండి మన రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో తెలియని సరిపోతుంది సంతోషం ఈ సందర్భంగా నేను మరీ చేస్తాను తప్పకుండా ఎవరైతే మంచి పని చేస్తారో ఆ భగవంతునికి ఆశీర్వాదం భగవంతునికి అండ అండదండదు ఆ భగవంతునికి అనుగ్రహం తప్పకుండా వారికి ఉంటుంది ఒకటి ఎఫరెట్గా లభించాలన్నా ఏదైనా మంచి కొత్త పని చేయాలని చెప్పి మనందరం కూడా ఒక వస్తువు అంటే బంగారం కానీ ఏదో ఒకటి ఉంటా ఉంటాం ఒకటి మంచి రోజు మంచి మనసు వాటి పెద్దలు బ్రహ్మానంద రెడ్డి గారు పెద్దలు మరి ఇప్పుడే చెప్పిన వారి యొక్క ఆశీర్వాదంతో వారి అబ్బాయి డాక్టర్ భరత్ రెడ్డి గారు ఎంతో మంచి ఆలోచనతో నూలుపు ఆలోచనతో ఈ స్ప్రిల్ డయాగ్నిటిస్టిక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి చేపట్టినందుకు మరి వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ మరి పైనటువంటి పెద్దలు డాక్టర్ రామ్ డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు న్యూరో సర్జన్ గారు అదేవిధంగా ఆదిత్య గారు చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆదిత్య గారు ఇప్పుడే భరత్ గారు చాలా స్పష్టంగా ఆయన లక్ష్యాలు ఏంటిది ఏ రకంగా పనిచేయాలనుకుంటాడో చాలా క్లుప్తంగా చాలా తక్కువ సమయంలో చాలా చాలా బాగా చెప్పారు అంటే ఎవరికైనా సరే మనసులో ఉంటే అంటే లోపలికి అనర్గలంగా వస్తుంది చేయాలని తప్పన ఉన్నవారికి వస్తుంది భరత్ రెడ్డి గారిని చక్కగా కేసించినటువంటి తర్వాత తండ్రి నేను ముందుగా నేను గమని తండ్రి అని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే మనం సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలా దేవుడు నాకు అన్ని ఇచ్చాడు సమాజం అంతా ఇచ్చింది ఈ దేశం అంతా నాకు ఇచ్చింది నేను కూడా పిల్లల్ని చదివించి సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి వారి ముందుకు తీసుకొచ్చాడు వారు స్వతహా కార్డియాలజిస్ట్ వారు చేసుకుంటే మీకు తెలుసు అయితే డిమాండ్ ఉందో పోతే లక్షల రూపాయలు రోజు లక్షల రూపాయలు వస్తాయి కూర్చొని గంట లక్షల రూపాయలు వస్తాయి కానీ అలా కాకుండా ఈ యొక్క డయాగ్నోస్టిక్స్ ద్వారా ఇంకా కూడా అందరికీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా మరి వారి మాటల్లో విన్నాం ఇంత త్వరగానైతే మనకి ఏదైనా సరే మన లోపల చిన్న లోపం ఉన్నా దాన్ని ఎత్తి చూపినట్టయితే తెలుసుకున్నట్టయితే దాన్ని నివారించడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడే విధంగా ఈ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి మన లక్ష్యాన్ని చెప్పడం జరిగింది మరి మనుషుల్ని మనము మనం అంటాం అన్నం ఉడిగిందో లేదో అని చెప్పేసి ఒక మెప్పు చూస్తే అన్నం మొత్తం ఉడికిందా అని చెప్పేసి వారి యొక్క స్వభావము వారి యొక్క ఆలోచన స్వతహాగా వారి కలిసి ఉండి వారికి ఇప్పుడే చెప్తా ఉన్నారు వారి సొంత అన్నగారైనటువంటి రామకృష్ణారెడ్డి గారు దుర్దృ దురదృష్ట శాతం యాక్సిడెంట్లో సరే వారు పరమపరించడం జరిగి చనిపోవడం జరిగింది అయినా మేము కలిసే ఉంటున్నాం సార్ మేమంతా అన్నదమ్ములు వాళ్ళతో కలిసే ఉండే మరి వారి పెద్ద మొత్తం కూడా మరి పెద్దలు దుంపలదారితో కూడా వారు ఇనాగొషన్ చేయించారు ఇక్కడ కూడా తారతమ్యం లేకుండా అంటే మనుషుల యొక్క కలిక ఏ రకంగా అనేది మనం అర్థం చేసుకోవచ్చు ఫిన్ డయాగ్నోస్టిక్ మేము మూడు వందల కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి ఒక మంచి సంకల్పం మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ తప్పకుండా ఈ యొక్క మూడు వందల కుటుంబం ఇంకా మూడు వేల కుటుంబంగా ఇంకా ముప్పై వేల కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలువలించే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను మరి మంచి లొకేషన్ ఇది మంచి సెంటర్ దొరికింది మీకు ఇంతకుముందే మా వ్యక్తులు సీతరాములు గారు చెప్తా ఉన్నారు అన్ని కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి అయినా గ్రౌండ్ ఫ్లోర్ చక్కగా దొరికింది బిల్డింగ్ అని చెప్పేసి ఇప్పుడే వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి ఏదైనా సరే అనుకూలంగా చక్కగా ఉంది మంచి సెంటర్ ఇది కాబట్టి మీరు తప్పకుండా దీని ద్వారా మీరు ఇంకా కూడా సేవలు ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా నూతనంగా వచ్చేటువంటి సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ టెక్నాలజికల్గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటూ ఉంటాయి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లో కాకుండా ఎన్ని సెంటర్లో మీకున్న సెంటర్లు ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీలో వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఇక్కడైతే పెద్ద హాస్పిటల్లో పోయి లక్షల కోట్ల లక్షల రూపాయలు పెట్టడం కంటే అరే మనకి స్పిన్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తో మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది మన అంత కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారి నమ్మకం కలిగితే చాలా బాగుంటుందని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాను ఎందుకంటే అడ్వాన్స్గా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి రీసెర్చ్ ద్వారా కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్ అయిన కొద్ది కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా డిస్ప్లే పెట్టుకొని ఈ అన్నిటితో పాటు వేరే ఒక బయట సెంటర్ పెట్టుకొని ఇక్కడ పెద్ద సెంటర్ పెట్టుకొని కూడా ఎక్కడైతే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి బెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే వారిని అక్కడ తీసుకెళ్ళి కూడా యాగ్ఞం చేసే విధంగా మీరు ఒక ప్లాన్ చేసుకుంటుందని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను కాబట్టి డెఫినెట్గా నో డౌట్ గోయింగ్ టు వెరీ గుడ్ సక్సెస్ ఫ్యూ సక్సెస్ కాబోతుందని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి ఈ శుభదినం

మనం ఓన్లీ జనాభా తోటే కాదు మన నెంబర్ ఆఫ్ సెంటర్స్ తోటి పట్టు పెరిగాము సో మన మెయిన్ సెంటర్ అనేది చూడంలో ఉంది దాంతోపాటు వీటికి మనకి సిక్స్త్ సెంటర్ అనేది స్టార్ట్ అయ్యింది చిత్రా ఎందుకంటే సిటీ వరకు ఎక్కువైపు పెరుగుతూ ఉంది సో మనకి స్ప్రింట్ ఏంటి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే సో ఇది వన్ ఆఫ్ ది ఇంటిగ్రేటెడ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇంటిగ్రేటెడ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఏంటంటే అండర్ సింగిల్ రూమ్ మనకి ఎండ్ రేడియాలజీ టెస్ట్ ఐఎండ్ పెథాలజీ టెస్టులు ఇవి చేయబడుతాయి దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుండడానికి డిసీజ్ కలుపుకోవటానికి ప్లస్ డిసీజ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డయాగ్నోసిస్ చేస్తానికి డాక్టర్లకి హెల్ప్ అవుతుంది మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే మన పేరులో ఉన్నట్టే స్ప్రింట్ అంటే ఫాస్ట్ క్విక్ మనం ఫాస్ట్గా చేయాలి టెస్ట్ క్విక్గా ఇవ్వాలి రిపోర్టు అది కాస్ట్ ఎఫెక్టివ్గా చేయాలి ఈ చేయగలిగితే మనము జనానికి ఈ ఏరియా ఉన్నది మనం హెల్త్ని ప్రమోట్ చేసి డిసీజ్ నుంచి దూరంగా ఉండటానికి ప్లస్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి డిసీజ్ కనుక్కోవడానికి మనం చాలా వరకు తోడ్పడతాం థ్యాంక్ యూ